Hi friends, welcome to Delta News. మద్యం కంపెనీల మధ్య నెలకొన్న పోటీతో ఆయా కంపెనీలు సేల్స్ పెంచుకునేందుకు ధరలు తగ్గిస్తూ వస్తున్నాయి. కాస్ట్లీ విస్కీ బాటిల్స్లో మాత్రమే ఈ ధరల తగ్గింపు కనిపిస్తుంది. మీడియం రేంజ్, చీప్ విషయంలో అవే ధరలు కొనసాగుతున్నాయి. 20 రోజుల క్రితం బ్లెండర్స్ ప్రైడ్ విస్కీ ధర తగ్గించిన విషయం తెలిసిందే. ఇప్పుడు రాయల్ స్టాగ్ విస్కీ ధరలు తగ్గించింది. గతంలో royal stag whisky full bottle ధర ₹930 ఉండగా, ప్రస్తుతం ధర తగ్గి ఫుల్ బాటిల్ ₹850కు వచ్చింది. అలాగే ఈ బ్రాండ్ బాటిల్ ప్యాకింగ్ కూడా పూర్తిగా మార్చివేసింది. ఇక హాఫ్ బాటిల్ ధర విషయానికి వస్తే, పాత ధర ₹480 ఉండగా, కొత్త ధర ₹430కు మార్కెట్లో అందుబాటులో ఉంది. ఇక క్వార్టర్ బాటిల్ ధర విషయానికి వస్తే, రాయల్ స్టాగ్ క్వార్టర్ బాటిల్ ధర పాత ధర ₹240 కాగా, తగ్గిన ధర కొత్త ధర ₹220 మాత్రమే. ఈ తగ్గింపును మరొకసారి పరిశీలిస్తే, ఫుల్ బాటిల్కు ₹80, హాఫ్ బాటిల్కు ₹50, క్వార్టర్ బాటిల్కు వచ్చి ₹20 తగ్గింది. అయితే షాప్స్లో పాత ధరకే కొనుగోలు చేసిన ఇదే కంపెనీ మద్యం బాటిల్స్ ఉంటే వాటిని అవే ధరలకు విక్రయిస్తారు. మద్యం ప్రియులు మద్యాన్ని కొనుగోలు చేసేటప్పుడు బాటిల్ పైన ఉన్న ఎంఆర్పి ధరను పరిశీలించి కొనుగోలు చేయవచ్చు. ఫ్రెండ్స్, ఇది రాయల్ స్టాగ్ విస్కీకి సంబంధించి latest rates. Friends, latest information కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.